కొన్ని శతాబ్దాలుగా చిత్రీకరించిన జీసస్ చిత్రాలు ఆయన్ను మానవుడిలా కాకుండా దేవుని కుమారుడిగా, దైవాంశ సంభూతుడిగా చూపించడానికే ప్రాధాన్యతనిచ్చాయి. మధ్యయుగాల్లో భౌతికంగా ఆ కాలపు రాజులు, చక్రవర్తులతో పోలుస్తూ పొడవాటి గెడ్డం, జుట్టుతో అజేయుడైన జీసస్గా చిత్రీకరించడం ప్రారంభించారు. జీసస్ ముఖాకృతిని చరిత్ర మొత్తం కళాత్మకంగా చూపించడంతో క్రీస్తు శకం మొదట్లో పాలస్తీనాలో నివసించిన ఆయన మానవ రూపాన్ని యథాతథంగా ఎవరూ చిత్రీకరించలేకపోయారు. కేథలిక్ చర్చెస్ ఆఫ్ the ఈస్ట్లో నియమాల ప్రకారం సాధారణ మానవుడి కన్నా ఆయన అధికుడని సూచించేలా, ఎంతమంది మధ్య ఉన్నా ఆయన ఎప్పుడూ గొప్పగా కనబడేలా, భౌతిక ప్రపంచం అవతల చూడగల జ్ఞానం సామర్థ్యాన్ని సూచించేలా ఎత్తైన నుదురు, కళ్ళ మధ్యలో ముడతలు కలిసేలా జీసస్ చిహ్నం ఉండాలి. కానీ వెస్టర్న్ చర్చ్ ఇలాంటి నిబంధనలేవీ పెట్టకపోవడంతో చిత్రకారులు ఇన్ని శతాబ్దాల్లో తమ సొంత పద్ధతుల్లో జీసస్ చిత్రాలను సృష్టించారు. అవి చాలా బరోక్ చిత్రాల్లో కనిపించే మధురమైన, ఆకర్షణీయమైన రూపంలా లేదా కారావాగియో, గోయా చిత్రకళల్లో చిత్రహింసలు అనుభవించి అమరత్వం పొందిన రూపంలా కనిపించసాగాయి. ఇలా శతాబ్దాల తరబడి ప్రపంచవ్యాప్తంగా 200 కోట్ల మందికి పైగా ఉన్న క్రైస్తవులు యూరప్ కేంద్రంగా కొనసాగిన మతాలు, చిత్రకళ ప్రకారం నీలి కళ్ళు, పెరిగిన గడ్డం, పొడవాటి లేత గోధుమ రంగు జుట్టు, తెల్లని మేనిఛాయలో ఉన్న JESUS CHRIST చిత్రాల్లోని రూపాన్నే చూస్తూ నమ్ముతూ వచ్చారు. నిజానికి జీసస్ వాస్తవ రూపానికి ఈ చిత్రాల్లోని రూపానికి పొంతన లేదు. జీసస్ ఆయన కాలంలో జీవించిన యూదుల్లాగే జుట్టు కత్తిరించుకుని నల్లగా పొట్టిగా ఉండొచ్చని చరిత్రకారులు, పరిశోధకులు చెప్తున్నారు. వాస్తవానికి బైబిల్లో జీసస్ జీవితాన్ని, ఆయన సిద్ధాంతం ప్రారంభాన్ని వివరించే కొత్త నిబంధన న్యూ టెస్టమెంట్లో జీసస్ ఎలా ఉంటాడు అనే ప్రస్తావన లేదు. సువార్తలలో కూడా ఆయన వయసు 30 సంవత్సరాలు అని, భౌతికంగా పొట్టా పొడుగా, బలంగా ఉంటారా బలహీనంగా ఉంటారా అనేది లేదు. దీన్ని బట్టి జీసస్ ను మొదట్లో అనుసరించిన వారు ఆయన భౌతికంగా ఎలా ఉంటారనే దాన్ని పట్టించుకోకుండా ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన ఏం చెప్తున్నారు అన్న దాన్నే నమోదు చేశారు. 2001లో British forensic expert Richard Neave Jesus కాలం నాటి యూదుల అస్థిపంజరాలు అందించే వివరాల ఆధారంగా వారి సగటు పొడవు 1.6 మీటర్లుగా, సగటు బరువు 50 కిలోలుగా, చర్మపు రంగు గోధుమ రంగుగా నిర్ధారించుకున్నారు. జీసస్ జీవించినట్లు భావించే ప్రాంతం నుంచి మొదటి శతాబ్దానికి చెందిన 3 పుర్రెలను సేకరించి వాటి ఆధారంగా 3D modelling ను పునర్నిర్మించారు. ఇంకొక forensic facial reconstruction expert సిసిరో మోరేస్ ఊహించే జీసస్ ముఖాకృతి ప్రకారం ప్రచండ సూర్యుడి ప్రతాపానికి గురయ్యే ఆ ఎడారి మనుషుల శరీర ముఖ లక్షణాలతో ఖచ్చితంగా నల్లగానే ఉండేవారు. ఎపిస్టల్ టు the కారింథియన్స్ లో పాల్ రాసినట్టు పురుషుడు తల వెంట్రుకలు పెంచుకొనుట అతనికి అవమానం అనేది నిజమైతే జీసస్ కు పొడవాటి జుట్టు ఉండే అవకాశం కూడా లేదు. జీసస్ కు సంబంధించి 3వ శతాబ్దానికి చెందిన మొట్టమొదటి చిత్రవర్ణాలు ఆయనను గెడ్డం లేని పొట్టి జుట్టు గల యువకుడిగా చూపుతున్నాయి. రోమన్ ప్రపంచంలో ఒక పురుషుడి ఆమోదనీయ ఆకృతి కూడా పొట్టి జుట్టు, పొట్టి గడ్డం మాత్రమే. ఒకప్పటి పోర్చుగీసు వలస పాలనలో ఉన్న మకావులో వాలు కళ్లతో చైనా సాంప్రదాయ దుస్తుల్లో ఉన్న జీసస్ చిత్రపటాలున్నాయి. ఇథియోపియాలో నల్లజాతి లక్షణాలతో కూడిన జీసస్ రికార్డులున్నాయి. అలీజాడిన్హో తర్వాత అత్యంత ముఖ్యమైన పవిత్ర చిత్రకారుడైన క్లాడియో పాస్ట్రో యూరోపియన్ జీసస్ను బ్రెజిల్ జానపద ముఖాలతో వాస్తవానికి దగ్గరగా చిత్రించాడు. ఆ కాలం నాటి యూదులు కూడా బయలాజికల్గా ఇప్పటి ఇరాకీ యూదుల్లాగే గోధుమ రంగు కళ్ళు, గోధుమ రంగు చర్మం, గోధుమ రంగు లేదా నలుపు రంగు జుట్టుతో సగటు మధ్య ఆసియా మనిషిలాగే ఉండే అవకాశం ఉంది. యూరోపియన్ జీసస్ కు సుదూర దేశాల విశ్వాసులకు మధ్య దూరం తగ్గించాలంటే వాస్తవ రూపమైన ఎథనిక్ జీసస్ అన్వేషణ ఒక్కటే మార్గం. శిలువ మీద మాత్రం ఆయన పునరుద్ధానాన్ని సూచించేలా సజీవంగా, ప్రశాంతంగా చూపుతారు. జీసస్ సందేశాలను విశ్వసించే వారికి ఆయన భౌతిక వాస్తవ రూపం, లక్షణాలతో సంబంధం లేదు. ఆయన కదలికలతో మారిన గాలి కన్నా, ఆయన దయను ప్రసరించిన చూపు కన్నా ఆయన భౌతిక ఆకృతి లక్షణాలు ముఖ్యం కాదు. మానవ రూపంలోనే ఆయనలోని పరమాత్మ జీవించింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.